హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే ఏం బాగాలేమన్నమాట. ఇక నాకైతే హెల్త్ అస్సలు బాగుండట్లేదు. ఒక 5-6 డేస్ నుంచి మొత్తం నాకు బీపీ లో ఉంటుంది అనమాట. 90, 80 అట్లా ఉంటుంది. ఇక ఊరికే లో బీపీ అవుతూ ఉంటుంది అనమాట. ఏదైనా చిన్నగా టెన్షన్ పెట్టుకున్నా, తినకపోయినా సరిగ్గా టైంకి అలా అవుతూ ఉంటుంది. ఇక అదంతా అందరికీ కామనే, నాకు కూడా కామనే అనమాట. ఇక చేతనైతే లేదు ఇవాళ అని చెప్పేసి డైరెక్ట్గా రైసే పెట్టాను. ఇక చిక్కుడుకాయ అయితే విలేజ్కి వెళ్ళే ముందు, అంటే మేము మొన్న మా చెల్లె వాళ్ళ ఇంటికి పోయినామని చెప్పేసి అన్నా కదా, అంతకుముందు తెచ్చారు మా ఆయన చిక్కుడుకాయ. ఇక ఈ రోజు వచ్చింది దీనికి ముహూర్తం వండడానికి. ఇక మా చెల్లె వాళ్ళ ఇంటికాడ దుర్గమ్మని చేసుకున్నారు, అలాగే పెద్దమ్మ బోనాలు జరిగినాయి. ఆ వ్లాగ్ నేను ఒక 2 డేస్లో పెడతాను, ఎందుకంటే ఇంకా అది ఎడిటింగ్ కాలేదు, ఇంకా దానికి వాయిస్ ఓవర్ ఇచ్చేది ఉంది కొంచెం. వీడియోకి వాయిస్ ఓవర్ యాడ్ చేసిన తర్వాత ఆ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. మా చెల్లె వాళ్ళు అయితే చూస్తున్నారేమో, చేస్తలేదు ఇంకా మా అక్క వీడియో అప్లోడ్ అని చెప్పేసి. వెదర్ అంతా కూడా చాలా చల్ల చల్లగానైతే ఉంది. నిన్ననైతే మస్తు ఎండ కొట్టింది, అసలు విపరీతంగా కొట్టింది. ఇక మబ్బులు ఎప్పుడు పడ్డదో వర్షం తెలియదు, కానీ తెల్లారేసరికి గచ్చంతా కూడా తడిసిపోయిందనమాట. ఇక మా ఆయన పాల ప్యాకెట్ అయితే తీసుకురాలేదు, కొంచెం టీ పెట్టుకొని టీ తాగుదాము ఈ వెదర్కి అని చెప్పేసి అనుకుంటే పాల ప్యాకెట్ తీసుకురాలేదు. ఇక నిన్ననైతే మేము విలేజ్ నుంచి వచ్చిన తర్వాత మొన్న నేను ఈరోజు వ్లాగ్ షూట్ చేస్తున్నాను. మొన్న వచ్చినాం కదా, పెరుగు ప్యాకెట్ తీసుకొద్దామని చెప్పేసి షాప్కి అయితే వెళ్ళాను నేను. చాలా దూరం, ఇప్పుడు మేమున్న దగ్గర షాప్ చాలా దూరం. అక్కడికి వెళ్తే అక్కడ షాప్స్ క్లోజ్ చేసి ఉన్నాయి. మళ్ళీ అటు నుంచి మళ్ళీ ఇటు దూరం, చాలా దూరం, అక్కడికి వెళ్ళి తీసుకొని వచ్చిన. ఇక ఇప్పుడు పాల ప్యాకెట్ తెచ్చుకోవాలి అనిపిస్తుంది, కానీ నాకు షాప్కు పోయేంత ఓపికనైతే అస్సలు లేదు, ఎందుకంటే షాప్స్ దూరం ఉన్నాయి కాబట్టి. అందుకని చెప్పేసి ఇక డైరెక్ట్గా రైస్ పెట్టి కర్రీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత కొంచెం అన్నం లైట్గా తినేస్తా. స్నానాలు చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక పొద్దున్నే స్నానాలు అయితే చేసేసాము. స్నానాలు చేపించడం కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలిద్దరికీ చేగోడీలు అయితే ఇచ్చాను. ఇక అవి తిని పడుకున్నారు, వాళ్ళు ఆడుకుంటున్నారు. వెదర్ చూడండి ఒకసారి ఎంత కూల్ కూల్గా ఉందో. ఇక ఈరోజు అయితే ముగ్గు అయితే ఇలా వేశాను. ఇది ఈ టైల్స్ పైన ఏంటంటే వాటర్ ఎక్కడ నిలిచినా కూడా అక్కడే అంత మరకలు మరకలుగానైతే అవుతుంది. వెదర్ చూడండి ఎంత చల్ల చల్లగా ఉందో. ఇలా నేను డోర్ తీసానో లేదో చల్లగా వస్తుందన్నమాట గాలి.
మస్తు ప్రశాంతంగా ఉంది వెదర్ అంతా కూడా. ఎండలు కొట్టి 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 ఇక ఒకటేసారి మొత్తం చల్లబడిపోయింది వెదర్ అంతా కూడా. చిన్న చిన్నగా చినుకులు అయితే పడుతున్నాయి ఇప్పుడిప్పుడే. చిక్కుడుకాయ అయితే అంతా ఉంచడం అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, కొంచెమే వెళ్ళిందనమాట. సగానికి సగం పురుగులే ఉన్నాయి చిక్కుడుకాయలో. అసలు ఎందుకో ఏమో చిక్కుడుకాయ కొన్న ప్రతిసారి ఎక్కువ పురుగులే ఉంటున్నాయి చిక్కుడుకాయలలో. ఇక ఇదైతే ఇలా ఒక్కటి వండితే మాత్రం సరిపోదు, చిక్కుడుకాయ ఒక్కటి వండితే సరిపోదు, ఈ పూటకే ఖతం అయిపోతుంది. ఇక ఇందులో టమాటాలు వేసి వండాలి. కర్రీ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక గిన్నెలు వేసుకున్నా వీళ్ళకి తినిపిద్దాము అని చెప్పేసి. బయట ఏం చేస్తున్నారు వీళ్ళు చూడండి ఒకసారి.
చేపలు.
పొద్దున్నే స్నానాలు చేపిస్తే ఎట్లుంటుంది అంటే ఇట్లుంటుంది అన్నట్టు. మళ్ళీ ఏం చేస్తారంటే ఆడతారు అటు ఇటు తిరుక్కుంటా. ఆల్రెడీ స్నానాలు చేపించిన పొద్దున్నే మళ్ళీ స్నానం చేయనట్టే అయిపోయారు ఇద్దరు కూడా, అట్లుంటుంది. ఇప్పుడు ఒక ఏం తక్కువ ఒక గంటన్నర తింటారు అన్నం. తినిపించాలి. ఈడ బయట కూర్చుండి, ఇక్కడ చైర్ ఉంది, ఈ చైర్లో కూర్చుండి తినిపించాలి. అటు వెళ్ళి కూర్చున్నామో లేదో వర్షం అయితే వస్తుంది, మళ్ళీ ఆగిపోయింది. ఇక ఇటైతే వచ్చేసినాం లోపలికి. ముగ్గు చూడండి మొత్తం దుడిపేసింది మా అమ్ముల తల్లి, బొట్టు కూడా దుడిపేసింది, కడపది ముగ్గు కూడా మొత్తం దుడిపేసింది. ఇక ఇక్కడ వచ్చి కూర్చుంది, జుట్టు రబ్బర్ బ్యాండ్ కూడా తీసేసుకుంది, ఏది ఉంచుకోదు అసలు ఈమె. పిల్లలందరూ ఇంతే,
రబ్బర్ బ్యాండ్ అది.
టిక్లీలు పెడితే టిక్లీలు ఉంచుకోదు, రబ్బర్ బ్యాండ్ వేస్తే రబ్బర్ బ్యాండ్ ఉంచుకోదు.
పిల్లలకి అన్నం తినిపించడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఈవినింగ్ టైంలో అయితే నేనైతే టీ అయితే పెట్టేసుకున్నాను. ఇక ఇదైతే చాలా రోజులు అవుతుంది వీడియో షూట్ చేసి, ఇక ఇప్పుడైతే పోస్ట్ అయితే చేసేస్తున్నాను. ఇక మేము టీ తాగడం అయితే మానేసాము. అప్పుడప్పుడు ఎప్పుడైనా ఒకసారి అలా మా ఆయన అయితే తాగుతున్నారు టీ. మేమైతే కంప్లీట్గా పాలే తాగేస్తున్నాము. టీ మానేయాలి మానేయాలి అని చెప్పేసి చాలా రోజుల నుంచి నేనైతే ప్రయత్నిస్తున్నాను. ఇక ఫైనల్గా ఇప్పుడైతే వచ్చిందనమాట ముహూర్తం. టీ అంటే ఎంత పిచ్చి అంటే నాకు చాలా అంటే చాలా పిచ్చి. పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం ఖచ్చితంగా టీ అయితే తాగేదాన్ని నేను. అన్నం తినకపోయినా సరే ఖచ్చితంగా టీ అయితే ఉండాల్సిందే. ఇక ఎప్పటి నుంచో అనుకుంటున్నా మానేయాలి అని చెప్పేసి, ఫైనల్గా ఇప్పుడైతే తీరిందనమాట. దానికి ముహూర్తం వచ్చింది, మానేశాను. కానీ చాలా కష్టం టీ మానుకోవడం అనిపించింది నాకు. టీ తాగడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక రూమ్స్ అన్ని కూడా ఊడ్చుతున్నాను నేను. ఇక అదే రోజు లాస్ట్ రోజు అయిందనమాట నేను టీ తాగడం. అప్పటి నుంచి ఇక నేను మానేశాను. ఇక ఇక్కడ రూమ్స్ అయితే ఊడుస్తున్నాను కదా, పిల్లలు అంగడైతే మామూలుగా చేయరు. ఇక అందరి ఇండ్లలో తెలిసే ఉంటుంది పిల్లలు ఎలా అల్లరి చేస్తారు అనేది అయితే. ఇక్కడ నేను రూమ్స్ అయితే ఊడుస్తున్నాను కదా, నా ముందైతే చిన్నగా తెల్లగా ముక్కలు ముక్కలుగా అయితే పడ్డాయి కదా, అవి వచ్చేసి వాటర్ హీటర్వి అన్నమాట.
వాటర్ అయితే హీట్ చేసుకుంటాం కదా మనం, చల్లారిన తర్వాత ఇలా మొత్తం తెల్ల తెల్లగా ముక్కలు ముక్కలుగా అయితే పడ్డాయి. వాటంతట అవే అయితే ఏం పడలేదనమాట. మా చిన్ను దాన్ని కొంచెం కొట్టినట్టుగా చేస్తే ఇలా అన్నీ ఊడి వచ్చాయన్నమాట. అంతకుముందు అయితే నేను డిమార్ట్లో ఒక ప్లాస్టిక్ చీపురు అయితే తీసుకున్నాను. మేము ఇక్కడికి వచ్చి 6 ఇయర్స్ అలా అవుతుంది కరీంనగర్కి వచ్చి. అప్పటి నుంచి మేము ప్లాస్టిక్ చీపురే వాడాము. ఇక ఈ రూమ్కి వచ్చిన తర్వాత ఏంటంటే డస్ట్ అంతా కూడా ఆ చీపురుతోనైతే అస్సలు రావట్లేదు, నీట్గా కనిపించడం లేదు ఊడ్చినా కూడా. అందుకని చెప్పేసి మళ్ళీ ఈత చీపురు అయితే తెచ్చుకున్నాను నేను, దీంతోనే ఊడ్చేస్తున్నాను. చాలా అంటే చాలా నీట్గా అయితే కనిపిస్తుంది టైల్స్ అన్నీ కూడా. అంతకుముందు ఆ ప్లాస్టిక్ చీపురుతో ఊడిస్తే ఏంటంటే కొంచెం దుమ్ము దుమ్ములాగా అనిపిస్తుండే, కానీ అది చీపిరి చాలా అంటే చాలా రోజులు ఆగుతుంది ప్లాస్టిక్ కాబట్టి. ఇక ఇదైతే కొంతకాలమే ఆగుతుంది, మొత్తం అంతా ఊడిపోతుంది అన్నమాట. ఈ చీపిరి వచ్చేసి ఈత చీపిరి. ఇంట్లో బయట ఊడవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక పిల్లల్ని అయితే ఫ్రెష్ అప్ అయితే చేపించేశాను. చిన్నుని హాస్పిటల్కు తీసుకువెళ్ళేది ఉంది, అందుకని చెప్పేసి ఇక పిల్లలకి ముందే ఫ్రెష్ అప్ అయితే చేపించేశాను. మళ్ళీ ఏ టైం అవుతుందో హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసరికి. చిన్నుకి ర్యాషెస్ అయ్యాయి అని చెప్పేసి అన్నాను కదా, ఇక అవి తగ్గకపోతే మళ్ళీ వెళ్ళాల్సి వచ్చింది హాస్పిటల్కి. వెళ్ళి చూపించుకొని ఇక మెడిసిన్ తీసుకొని మళ్ళీ మేమైతే రూమ్కి అయితే రిటర్న్ అయిపోయాము. మళ్ళీ రూమ్కి వచ్చి మళ్ళీ పిల్లలిద్దరికి మళ్ళీ స్నానాలు చేపించి ఇక వాళ్ళకు తినపెట్టి స్నానం చేపించి పడుకోబెట్టేసరికి నాకు టైం అయిపోయింది. ఇక ఇది సమ్మర్ కాబట్టి ఇక చాలా అంటే చాలా ర్యాషెస్ అవుతున్నాయి పిల్లలకు, చెమటకాయలు. మా చిన్నుకనే కాదు చాలా అంటే చాలా మంది పిల్లలకు అవుతూనే ఉన్నాయి. ఇక ఫస్ట్ ఒక 2 డేస్ అలా ఆయింట్మెంట్ అయితే పెట్టేశాము ఇంట్లో ఉన్నది. ఇక దాంతోనే అస్సలు తగ్గలేదు, అందుకని చెప్పేసి ఇక మళ్ళీ తీసుకువెళ్ళాము. మళ్ళీ తగ్గకపోతే మళ్ళీ వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఇక ఇక్కడైతే ఆడుకుంటున్నారు పిల్లలిద్దరు కూడా. మా ఆయన మళ్ళీ ఇక్కడ ఓపీ అయితే చూపిస్తున్నారు అనమాట, అంటే ఓపీ చిట్టి అయితే తీసుకుంటున్నారు. ఇక ఇవాళటి వ్లాగ్ వచ్చేసి ఇంతేనమాట. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Bye bye.